Hi to everyone, welcome back to Sweety S S vlog. ఈరోజు వచ్చేసి కిచెన్ టిప్స్ అయితే చాలా మంచి మంచి టిప్స్ ఉన్నాయండి. శనగపిండికి బియ్యం కడిగిన నీళ్లను కలిపి చూడండి. ప్రతి ఒక్క ఆడవాళ్ళకి, కాలేజీ పిల్లలకైతే చాలా చాలా యూస్ఫుల్ అయ్యే టిప్స్ అయితే చాలా ఉన్నాయి. వీడియోను స్కిప్ చేయకుండా చూడండి. ఎవరైనా ఫస్ట్ టైం వీడియో చూసినైతే తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి ఛానల్కి అయితే సపోర్ట్ చేయండి. పక్కనే ఉన్న బెల్ బటన్ అయితే ప్రెస్ చేయండి. నేను పెట్టే వీడియోలు మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. ఇప్పుడు చలో వీడియోలోకి వెళ్ళిపోదాము. ఫస్ట్ టిప్ వచ్చేసి అయితే ఒక ప్రమిదనైతే తీసుకుంటున్నాను. ఇప్పుడు ఇంట్లో అయితే చాలా ఉండే ఉంటాయి కదా, ఒక ప్రమిదను తీసేసుకొని ఇందులో వచ్చేసి నేను ఏం చేస్తున్నానంటే నువ్వుల నూనె ఉంటుంది కదా, నువ్వుల నూనెనైతే ఒక టేబుల్ స్పూన్ వరకు అయితే వేస్తున్నాను. ఇందులోనే రెండు లవంగాలను యాడ్ చేసుకోవాలి. అదేవిధంగా మీ దగ్గర వెల్లుల్లి ఉంటే వెల్లుల్లిని ఇలా పైన పొట్టు తీసేసి యాడ్ చేసేసుకొని, కర్పూరం అండి, మనం హారతి కర్పూరం ఉంటుంది చూడండి, దీన్ని కొంచెం ఇలా పౌడర్ లాగా చేసేసుకొని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు దీన్ని ఏం చేద్దామంటే బాగా వేడి చేయాలి. స్టవ్ వెలిగించేసి ఇప్పుడు మనం స్టవ్ మీద పెట్టేసి దీన్ని అయితే ఈ ఆయిల్ అయితే బాగా హీట్ ఎక్కాలన్నట్టు కొంచెం బాగా మరిగిన తర్వాత మంచి ఫ్లేవర్ వస్తుంది. అదేవిధంగా చాలా బాగా పనిచేస్తుంది అన్నట్టు చూడండి. ఇలా వేడి చేయాలి. కర్పూరం కదా, అందుకే పైన అలా మంటలాగా వస్తుందండి. కొంచెం జాగ్రత్తగానే వేడి చేసుకోవాలి. ఓకే, ఇది బాగా మరిగింది కదా. ఇప్పుడు దీన్ని పక్కన తీసేసి కొంచెం గోరువెచ్చగా అయ్యే వరకు అయితే పక్కన ఉంచేద్దాము. ఇది గోరువెచ్చగా ఉన్నప్పుడు ఏం చేయండి అంటే జాయింట్ పెయిన్స్ ఎక్కువగా వస్తూ ఉంటాయి కదా, కాళ్ళకి, మడమల దగ్గర, అదేవిధంగా చేతికి ఇలా జాయింట్స్ ఉన్న కాడ నొప్పులు ఉన్నప్పుడు అండి, అంటే ఎప్పుడు టాబ్లెట్లే వేసుకోకుండా అప్పుడప్పుడు ఈ హోమ్ రెమెడీలను కూడా ట్రై చేయండి. ఇది పెట్టుకుంటే మనకి త్వరగా ఉపశమనం కలుగుతుంది, ట్రై చేయండి. నెక్స్ట్ టిప్ వచ్చేసి ఇలా బియ్యంనైతే ఇలా రెండు సార్లు అయితే వాష్ చేసేసుకున్న తర్వాత నేను రెండో వాటర్ని అయితే తీసుకుంటున్నాను. ఫస్ట్ నీళ్ళు పంపేసిన తర్వాత సెకండ్ టైం వాష్ చేసుకున్న నీళ్ళనైతే ఇలా ఒక గ్లాస్ అయితే తీసుకుంటున్నాను. ఇప్పుడు శనగపిండిలో ఈ వాటర్ని అయితే యాడ్ చేద్దాము. చాలా బాగా హెల్ప్ అవుతుందండి. బ్యూటీ పార్లర్కి వెళ్ళే పనే లేదు, ఇంట్లోనే మనము ఏం చక్కగా ఫేస్ ప్యాక్ని అయితే తయారు చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ శనగపిండి ఒక టేబుల్ స్పూన్ వరకు తీసుకొని ఇందులో పసుపు ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు యాడ్ చేసేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు దీంట్లో ఏం చేయండి అంటే రైస్ వాటర్ ఉంటుంది కదా, బియ్యం కడిగిన నీళ్ళండి, ఈ నీళ్ళనైతే దీనిలో వేసి మనము మంచిగా కలుపుకోవాలి. క్రీమ్ లాగా తయారవుతుంది ఇది. చైనా వాళ్ళు ఎక్కువగా వాళ్ళ ప్రోడక్ట్లు అయితే ఎక్కువ రైస్కి సంబంధించిందే, రైస్ వాటర్ని రైస్ని ఎక్కువ యూజ్ చేస్తూ ఉంటారు కదా. అయితే మనము రైస్తో కూడా మనం ప్యాక్లు తయారు చేసాము రై రైస్ ఫ్లోర్తో కూడా. కాకపోతే ఇలా వాటర్ కూడా ఇలా చేస్తే మనకి ఏంటంటే ఫేస్ అయితే మంచిగా స్కిన్ అయితే చాలా వైట్గా అవుతుంది, అదేవిధంగా స్మూత్గా తయారవుతుంది. ఇది వచ్చేసి ప్రతిరోజు ట్వంటీ డేస్ వరకు చేయాలండి. డే బై డే అంటే ఫస్ట్ డే, సెకండ్ డే వదిలేసి థర్డ్ డే, తర్వాత ఫోర్త్ వదిలేసి ఫిఫ్త్ డే, సిక్స్త్ వదిలేసి సెవెంత్ డే, ఇలా ట్వంటీ డేస్ అయితే రెగ్యులర్గా చేయాలి. అలా చేస్తే మనకు స్కిన్ అనేది మంచిగా వైట్గా తయారవుతుంది, చాలా గ్లోగా కూడా మారుతుంది అన్నట్టు. ఇదైతే తప్పకుండా పాటించి ట్వంటీ డేస్ తప్పకుండా చేసి ట్రై చేసి చూడండి. తర్వాత ఏం చేయండి అంటే టెన్ మినిట్స్ ఆగి, టెన్ కానీ ట్వంటీ మినిట్స్ ఇది డ్రై అయిపోయిన తర్వాత చేతికి తడి చేసుకుంటూ మనం స్క్రబ్ చేస్తూ మంచిగా వాష్ చేసుకోవాలన్నాము. వాష్ చేసుకుంటే మంచిగా ఫేస్ అయితే మంచి గ్లోగా తయారవుతుందండి. మీరు బ్యూటీ పార్లర్కి వెళ్ళే పనే లేదు, ఇంట్లోనే ఇలా ఫేస్ ప్యాక్ని అయితే తయారు చేసుకొని పెట్టేసుకోండి, చాలా బాగా హెల్ప్ అవుతుంది. నెక్స్ట్ టిప్ వచ్చేసి నేను ఈ చిన్న గ్లాస్తో, టీ గ్లాస్తో అయితే శనగపిండిని తీసుకుంటున్నాను. ఇందులో కొంచెం వంట సోడా, అదేవిధంగా కొంచెం సాల్ట్ కూడా యాడ్ చేసేసుకుని ఇందులో ఆయిల్ని అయితే మిక్స్ చేస్తున్నాను. ఈ మిశ్రమాన్ని మంచిగా క్రీమ్ లాగా తయారు చేయాలన్నట్టు. ఆయిల్ ఎంత పడుతుందో కొంచెం చూసుకొని జాగ్రత్తగా వేసుకోవాలి. చూడండి, ఇలా క్రీమీ టెక్చర్ లాగా రావాలన్నట్టు. చూసారా, ఇలా రిబ్బన్ లాగా సాగిపోతుంది కదా పిండి. ఇప్పుడు ఏం చేద్దామంటే ఒక గిన్నెలో ఏ గ్లాస్తో అయితే మనం శనగపిండి తీసుకున్నామో అదే గ్లాస్తో రెండు గ్లాసులు వచ్చేసి నేను సన్ఫ్లవర్ యాడ్ సన్ఫ్లవర్ ఆయిల్ను మాత్రమే యాడ్ చేస్తున్నాను. అదేవిధంగా అదే టీ గ్లాస్ తోటి రెండు గ్లాసుల షుగర్ని కూడా యాడ్ చేస్తున్నాను. అదేవిధంగా త్రీ బై ఫోర్త్ వచ్చేసి గ్లాస్ వాటర్ని అయితే యాడ్ చేసేసి ఇప్పుడు దీన్ని అయితే షుగర్ని అయితే పాకం పట్టుకోవాలి. ఆయిల్ని అయితే ఇటు హీట్ చేసుకోవాలి. ఇప్పుడు ఏం చేస్తున్నా అంటే పాకం ఎలా రావాలంటే తీగ పాకం లాగా రావాలి, మరీ తిక్కుగా అవసరం లేదు. ఓకే, ఇలా చూసారా, ఇలా తీగ పాకం వచ్చిన తర్వాత ఇప్పుడు మనం ఏం చేద్దామంటే ఇందులో ఆల్రెడీ మనము శనగపిండిలో ఆయిల్, ఆ ఆయిల్ కూడా నేను సన్ఫ్లవర్ ఆయిల్నే యాడ్ చేశాను. ఈ క్రీమ్ లాగా తయారు చేసుకున్న శనగపిండిని ఈ షుగర్ పాకంలో వేసి మనము బాగా కలిపి ఉడికించాలి. ఇది మొత్తం కలిసిపోవాలి, ఉండలు లేకుండా జారుడుగా మిక్స్ అయిపోవాలన్నట్టు. చూసారా, ఇది ఇప్పుడు ఉడకడం స్టార్ట్ అయిందండి. ఇప్పుడు మనం ఆల్రెడీ ఆయిల్ని అయితే హీట్ చేసుకుంటున్నాం కదా, కంటిన్యూ ఆయిల్ హీట్లోనే ఉండాలి. కొంచెం కొంచెం ఒక గరిటె అంత ఆయిల్ని పోసుకుంటూ మనము ఈ పిండి మిశ్రమాన్ని అయితే ఉడికించాలి. ఇది మంచిగా పొంగు రావాలి. అయితే ఇది ఆయిల్ పీల్చుకోకుండా వదిలిన తర్వాతనే మనకు ఈ మిశ్రమం అనేది రెడీ అయిపోతుంది. చూడండి, దగ్గర పడుతుంది. ఇప్పుడు మనం దీంట్లో కొంచెం కొంచెము హీట్ ఆయిల్ని చూసారా, ఇలా వేస్తూ ఉంటే ఇప్పుడు చూసారా ఆయిల్ని వదిలేసిందండి. ఇప్పుడు పీల్చుకోవట్లేదు. ఇప్పుడు ఒక గేమ్ స్టీల్ బౌల్ తీసేసుకొని దీనికి నెయ్యిని అయితే అప్లై చేసేసుకుంటున్నాను. ఇప్పుడు ఇందులో అయితే మనము ఇందాక తయారు చేసుకున్న మిశ్రమం ఉంది కదా, దీన్ని తీసుకొచ్చి ఇందులో అయితే ఈ బౌల్లో అయితే ట్రాన్స్ఫర్ చేసుకోవాలి.
చాలా ఈజీ ప్రాసెస్. ఇంతకు ఏం చేస్తున్నా అనేసి మీకు డౌట్ రావచ్చు కదా. నేను వచ్చేసి మైసూర్ పాకు తయారు చేస్తున్నా అండి. మామూలుగా బయట చేసే మైసూర్ పాకు మనం ఇంట్లో చేసుకుంటే ఇలా హెల్తీగా చాలా ఉంటుంది. చూసారా, ఇందులో సర్దేసేయాలి మంచిగా ఈక్వల్గా, బాగా ప్రెస్ చేయకూడదు. ప్రెస్ చేస్తే మళ్ళీ మనకి చక్కగా రాదు. ఇది కొంచెం చల్లారిన తర్వాత మనము కట్ చేసుకోవాలి. మనకు కావాల్సిన షేప్లో అయితే ఈ మైసూర్ పాకుని అయితే ఇలా కట్ చేసుకోవాలన్నట్టు. మీ దగ్గర స్క్వేర్ టైప్ బాక్స్ ఉంటే మాత్రం అందులో పెట్టుకోండి. నా దగ్గర లేదు కాబట్టి నేను ఈ రౌండ్ బాక్స్లో పెట్టుకొని ఇలా కట్ చేస్తున్నాను. షేప్ కరెక్ట్ రావాలంటే మనకు స్క్వేర్ టైప్ బాక్స్లో అయితే పర్ఫెక్ట్గా వస్తాయండి మైసూర్ పాకులు అయితే. మనకు అవైలబుల్ ఉన్న వాటితోటే మనం చేసుకోవాలి కాబట్టి నేనైతే ఇలా స్టీల్ బాక్స్లోనే ఇలా పెట్టేసాను. ఇది కొంచెం చల్లారిపోయిన తర్వాత నేను ఇలా ఘాట్లు పెట్టుకున్నాను అన్నట్టు. ఇప్పుడు చల్లారిపోయింది కదా, ఇప్పుడు మనము ప్లేట్లోకి అయితే ట్రాన్స్ఫర్ చేసేసుకుందాం. చక్కగా పీసులు పీసులు వచ్చేస్తుందండి. అచ్చం మనం బయట కొన్న మైసూర్ పాక్ లాగానే ఉంటుంది, అంతకంటే ఎక్కువ టేస్టే ఉంటుందండి. వాళ్ళు ఎట్లా చేస్తారో మనకు తెలియదు కానీ మనమైతే ఇంట్లో ఇలా చేసుకున్నాం అనుకుంటే ఈజీ ప్రాసెస్, అదేవిధంగా టేస్ట్గా ఉంటుంది, హెల్తీగా ఉంటుంది. పిల్లలు అడిగినప్పుడల్లా మనం ఇలా చక్కగా చేసేయచ్చు అని. చూసారా, చక్కగా గుల్లలు గుల్లలుగా వచ్చేసింది అన్నట్టు. మైసూర్ పాక్ అయితే పర్ఫెక్ట్గా వచ్చేసింది. నేనైతే ఇలా చేసి జస్ట్ టీ గ్లాస్ తోటే చేశాను, బట్ ఎన్ని పీసులు వచ్చాయో చూసారా. మీరు కూడా ఇలా తయారు చేసేసుకొని ట్రై చేయండి. ఎలా ఉందో తప్పకుండా కామెంట్ చేయండి. లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. చూసారా, బాగా వచ్చింది కదా, టేస్ట్ మాత్రం చాలా బాగుందండి. మైసూర్ పాక్ అంటే మైసూర్ పాకే అన్నట్టు ఇలా ట్రై చేసేయండి. నెక్స్ట్ టిప్ వచ్చేసి ధనియాలు ఉంటాయి కదండి. ఈ ధనియాలను అయితే మనము మామూలుగా రెగ్యులర్గా గ్రేవీ కర్రీస్లలో యూజ్ చేస్తూ ఉంటాము. చాలామంది మసాలాలలో కూడా పట్టుకొని ఎక్కువ నాన్ వెజ్ రెసిపీలలో కానీ గ్రేవీ కర్రీస్లలో యూజ్ చేస్తూ ఉంటాం. కాకపోతే ఇప్పుడు ఏం చేద్దామంటే వీటిని అయితే రెగ్యులర్గా తీసుకోవాలి. చాలామందికి డైజెషన్ ప్రాబ్లం ఉంటుంది కదండి, అలాంటి వాళ్ళకైతే ఈ రెమెడీ చాలా బాగా హెల్ప్ అవుతుంది. ఒక గ్లాస్ తీసేసుకొని గ్లాస్లో ఒక టేబుల్ స్పూన్ అంత ధనియాలు తీసేసుకొని వాటర్ యాడ్ చేసేసి ఈ వాటర్ని ఏం చేయండి అంటే నైట్ నైట్ అలానే ధనియాలను నానబెట్టాలి. నైట్ మనం నిద్రపోయే ముందు ఇలా గ్లాసులో ధనియాలను వేసేసి నైట్ అంతా అలానే ఉంచేసి మనం ఎర్లీ మార్నింగ్ కనుక పరిగడుపున తీసుకున్నాం అనుకోండి, మీకు వీలైతే ధనియాలను నమలేయచ్చు, లేదు అవసరం లేదు మాకు అంటే వట్టి వాటర్నైనా సరే ధనియాలను ఫిల్టర్ చేసేసి ఆ నీళ్ళనైనా తాగండి. ఇలా రెగ్యులర్గా చేస్తూ ఉండండి. మనకి గ్యాస్ట్రిక్ ప్రాబ్లం కానీ లేకపోతే డైజెషన్ ప్రాబ్లమ్స్ కానీ ఏమున్నా సరే చాలా త్వరగా క్యూర్ అయిపోతుంది అన్నట్టు. రెగ్యులర్గా తీసుకుంటేనే మనకి ఇది చాలా బాగా వర్క్ అవుతుందండి. తప్పకుండా ట్రై చేయండి. డైజెషన్ సిస్టమ్ కొంచెం హెల్తీగా లేని వాళ్ళకైతే చాలా చాలా హెల్ప్ అవుతుంది. ట్రై చేసేయండి. నెక్స్ట్ టిప్ వచ్చేసి ఒక టిష్యూ తీసుకుంటున్నాను. టిష్యూని ఏం చేయండి అంటే ఒక చిన్న ముక్కనైతే కట్ చేసేసుకుంటున్నాను. మీ దగ్గర టిష్యూ లేకపోయిందనుకోండి, పేపర్స్ ఉంటాయి కదా, పేపర్నైనా సరే యూజ్ చేసుకోవచ్చు. ఇప్పుడు టిష్యూ లేదు కదా అనేసి హైరాణ పడాల్సిన అవసరం లేదు. పేపర్స్ అయితే చాలా ఉంటాయి కదా, న్యూస్ పేపర్స్ కానీ లేకపోతే పిల్లల దగ్గర బుక్లో ఉన్న నోట్బుక్లో ఉన్న పేపర్నైనా సరే తీసేసుకొని ఒక చిన్న ముక్కను తీసేసుకొని ఇందులో ఏం చేసుకోవాలంటే మన ఇంట్లో అయితే లవంగాలు ఉంటాయి కదండి, లవంగాలను అయితే రెండింటిని తీసుకుంటున్నాను. అదేవిధంగా పచ్చకర్పూరం అండి, ఇది చాలా బాగా స్మెల్ వస్తుంది. అదేవిధంగా జవ్వాది పౌడర్ ఉంటుంది చూడండి, ఇది వచ్చేసి అయితే మనకు కిరాణం షాప్లో అయితే దొరుకుతుంది కదా. దీన్ని అయితే నేను ఒక చిటికెడు తీసుకుంటున్నాను. మంచి స్మెల్ వస్తుంది అన్నట్టు. మనకు టెంపుల్లో ఎంత బాగా స్మెల్ వస్తుందండి అలానే స్మెల్ వస్తుంది అన్నట్టు. ఇప్పుడు ఈ మూడింటిని ఏం చేస్తున్నా అంటే ఇలా టిష్యూలో చుట్టేసి నేను మనకి బట్టల ర్యాక్స్ ఉంటాయి చూడండి, బీరువాలలో కానీ లేకపోతే సెల్ఫ్లో ఉంటాయి కదా, బట్టలు ముక్క వాసన రాకుండా ఉండాలంటే ఇలా ఈ టిష్యూ పేపర్లో ఈ మూడింటిని వేసేసి మీరు పెట్టేసేయండి. వాసన బట్టలు ఏంటంటే ముక్క వాసన రాకుండా ఉంటాయి. అదేవిధంగా పురుగులు, చిన్న చిన్న పురుగులు వస్తూ ఉంటాయి కదండి, తెల్ల పురుగులు లాగా పడుతూ ఉంటాయి కదా, అలా పురుగు రాకుండా ఇదైతే చాలా బాగా హెల్ప్ అవుతుంది అన్నట్టు. మీరు కూడా ఇలా ట్రై చేయండి, బట్టలు అయితే మంచి సువాసన భరితంగా ఉంటాయి అన్నట్టు. నెక్స్ట్ టిప్ వచ్చేసి పిల్లలైతే ఇలాంటి త్రీ డిజిట్లో ఉన్న మల్టిప్లికేషన్ చేయాలంటే చాలా హైరాణ పడిపోతారు. వాటిని చూడగానే, నంబర్లు చూడగానే భయపడిపోయి పక్కన పెట్టేస్తారు. పాపం ఎగ్జామ్లో రాయకుండా వదిలేసి వస్తారు కదా. అలాంటి పిల్లల కోసం అయితే ఒక చిన్న ట్రిక్ అయితే మీకు చెప్ చూపించబోతున్నాను, చూసేయండి. చాలా ఈజీ ప్రాసెస్లో అయితే చేసుకోవచ్చు అన్నట్టు. ఇక్కడ చూసారా, one nought three into one nought nine ఉంది కదండి. ఫస్ట్ ఏం చేయండి అంటే పైన నుంచి లాస్ట్ డిజిట్ నైన్ ఉంది చూడండి, వన్ నాట్ నైన్ ఉంది కదా. ఏం చేయండి అంటే దాన్ని ప్లేస్ చేసుకోవాలి. అదేవిధంగా కింద ఏం చేయాలి, త్రీ ఇంటూ నైన్ చేసుకోవాలి. దీన్ని ఇంటూ చేసి మల్టిప్లికేషన్ చేయాలన్నట్టు. ఇప్పుడు ఏం చేయండి అంటే one nought three plus nine add చేస్తే ఎంత వస్తుందండి, వన్ ట్వెల్వ్ వస్తుంది. నెక్స్ట్ ఏం చేయండి అంటే త్రీ ఇంటూ నైన్ చేసుకోవాలి. ఈజీగా ట్రిక్ అన్నట్టు ఇది. త్రీ నైన్స్ ఎంత, ట్వంటీ సెవెన్. ఇప్పుడు ఏం చేయండి అంటే one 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 two plus twenty seven ఈ రెండింటిని ఏం చేయండి అంటే పక్క పక్కన రాసేయండి. సింపుల్ అండి, ఇంతే. త్రీ డిజిట్ నంబర్లో మనకు మల్టిప్లికేషన్ చేయాలంటే ఇలా ఈజీ ప్రాసెస్లో మీరు కావాలంటే మీరు చెక్ చేసుకోండి, కరెక్టేనా కాదా ఆన్సర్ అనేది తెలుస్తుంది. నెక్స్ట్ వచ్చేసి one nought four into one nought eight ఉంది కదా. ఇప్పుడు దీన్ని కూడా same one nought four plus eight, last digit కదా, ఎయిట్ యాడ్ చేసుకోవాలి. ఎంత వస్తుంది, వన్ వన్ టూ వస్తుంది. అదేవిధంగా ఫోర్ ఇంటూ ఎయిట్ చేస్తే ఎంత వస్తుంది, థర్టీ టూ వస్తుంది. ఓకే, ఇప్పుడు ఈ రెండింటిని కూడా కలిపి రాసేసుకోవాలి. అయితే one one two three two answer వచ్చేసి ఇది అన్నట్టు. మీరు కూడా ఇలా ట్రై చేయండి, మీ పిల్లలకు కూడా ఇలా నేర్పించండి, మార్కులు పోగొట్టుకోకుండా ఉంటారన్నారు. కొంచెం ఈజీ ట్రిక్ అన్నట్టు. నెక్స్ట్ మీరు కూడా ఇది ట్రై చేయండి, ఆన్సర్ వచ్చిందా ఎంత వచ్చిందో కామెంట్ రూపంలో తెలియజేయండి. నచ్చితే please like, share, subscribe to my channel. Thank you for watching.